కొత్తగా భూసేకరణ అంశాన్ని చంద్రబాబు తీసుకోవడం వ్యూహాత్మక తప్పిదంగా అంతా భావిస్తున్నారు. ఇన్నేళ్లు సీఎంగా ఉండి హైదరాబాద్ ని అంతలా డెవలప్ చేసి ఎన్నో ప్రాజెక్టులు, అభివృద్ధి పనులు ఎంతో చాకచక్యంగా చేసిన ఆయన ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారని మేధావులు వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే 2029లో వచ్చేది చంద్రబాబు ప్రభుత్వం అయితే పర్వాలేదు, కానీ జగన్ వచ్చారంటే ప్రమాదమే కదా అంటున్నారు. అందుకని ఉన్న 33,000 ఎకరాల్లో త్వర త్వరగా పనులు పూర్తి చేసి ముందుకెళ్లి జగన్ని అష్టదిగ్బంధనం చేయాలి కదా అని అంటున్నారు. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వ సహకారం అద్భుతంగా ఉండడంతో దానిని ఉపయోగించి ముందు కొబ్బరికాయ కొట్టి ఇక్కడ సమస్యలు పరిష్కరించుకోమని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. ఇకపోతే గతంలో ఉన్న అనుభవాల దృష్ట్యా, అంటే జగన్ తో ఏర్పడిన ఆటంకాల నేపథ్యంలో కొత్తగా భూ సమీకరణ చేస్తే 3 ఏళ్లలో పూర్తి స్థాయిలో పనులు చేపట్టాలి. ఈ పరిస్థితుల్లో రైతులు ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తే సీన్ రివర్స్ అవుతుందని అంటున్నారు. ఇంతవరకు చేసిన దానిపై లెక్కలు అడిగితే అసలుకే మోసం వస్తుందని కూడా హెచ్చరిస్తున్నారు. అందువల్ల సమస్య పరిష్కారం అవ్వకపోగా కొత్త సమస్యలు ముందుకొస్తాయనే భయం సిఆర్డీఏ యంత్రాంగంలో ఉంది.